అందరికీ నమస్కారం. మనకు కాజీపేట Dmart దగ్గరలో ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. ధర కేవలం ఇరవై రెండు లక్షలు మాత్రమే. ల్యాండ్ వాల్యూకే ఇల్లు అమ్మకానికి వచ్చింది. మనకు చూస్తుందే ఇల్లు అండి. నూట పదిహేడు గజాలు సౌత్ ఫేసింగ్తో ఉన్న ఇల్లు. మూడు రూములు ఉంటాయండి సీరియల్గా. వెనకాల ఖాళీ ప్లేస్ కూడా ఉంటుంది. ధర కేవలం ఇరవై రెండు లక్షలు మాత్రమే. లోన్ సౌకర్యం కూడా ఉంది. ఈ బిల్డింగ్కి పర్మిషన్ కూడా ఉందండి. దీని ముందు వచ్చేసి సీసీ రోడ్ ఉంది. మంచి prime location, one B H K house ఇది. ఇది మనకు కాజీపేట Dmart బ్యాక్ సైడ్ ఏరియాలో వస్తుంది. వెంకటాద్రి నగర్ మెయిన్ రోడ్కి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్ దూరంలో మనకి ఇల్లు ఉంటుందండి. రైల్వే స్టేషన్ కూడా అతి దగ్గరలో ఉంటుంది. చుట్టూ కూడా ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. మంచి లొకేషన్ అండి. Direct owner sitting, Venkatadri Nagar Dmart దగ్గరలో ఉంటుంది, కాజీపేట. ఈ ఇంటికి సంబంధించిన పూర్తి వివరాలకు మన శ్రీ పవనపుత్ర రియల్ ఎస్టేట్ అండ్ కన్స్ట్రక్షన్ని సంప్రదించగలరు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి.